ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామాపురం అనే గ్రామంలో మల్లయ్య అనే వ్యక్తి చేతిగాజులు అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు. తెల్లవారుగానే ఇంత గంజి తాగి గాజుల మూటను భుజాన తగిలించుకుని చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి వ్యాపారాన్ని ముగించుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకునేవాడు. ఈ మల్లయ్య దగ్గర నాణ్యమైన గాజులు తక్కువ ధరకే లభించడం వల్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఇతని దగ్గరే గాజులు కొనేవారు. గాజులు మల్లయ్య రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తన ఊరి పొలిమేరలో ఉన్న గ్రామదేవతకు నమస్కరించి వెళ్ళేవాడు. అదేవిధంగా సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు కూడా ఊరి పొలిమేరలో ఉన్న అమ్మవారి గుడి ముందు గాజుల మూట దింపి అమ్మవారికి నమస్కరించి ఇంటికి తిరిగి వచ్చేవాడు. రోజులాగే ఒకరోజు మల్లయ్య ఇంటికి వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో తలుపు చప్పుడయ్యింది. అలా కొద్దిసేపటికి మల్లయ్యకి మెలకువ వచ్చి, ఆగండాగండి వస్తున్నాను, ఈ సమయంలో వచ్చారేంటి అని మాట్లాడుకుంటూ వెళ్ళి తలుపు తెరిచి చూశాడు. బయట ఎవరూ లేరు. కానీ రెండు చేతులు మాత్రం గాలిలో కనిపిస్తూ, మల్లయ్య నాకు గాజులు తొడగవు అంటూ స్త్రీ కంఠం వినిపించింది. మత్తులో ఉన్న మల్లయ్య, ఈ సమయంలో ఎవరైనా గాజుల కోసం వస్తారా అంటూ లోపలికి వెళ్ళి మంచి గాజులు తీసుకువచ్చి రెండు చేతులకి తొడిగి, డబ్బులు రేపు తీసుకుంటానులే, ఇక వెళ్ళు అని చెప్పి తలుపులు వేసుకుని వచ్చి పడుకున్నాడు. మల్లయ్య గాజులు తొడిగిన వెంటనే ఆ రెండు చేతులు మాయమైపోయాయి. ఆ తరువాతి రోజు రాత్రి మల్లయ్య పడుకుని ఉండగా తలుపు చప్పుడయ్యింది. తలుపు తడుతూ మల్లయ్య మల్లయ్య అంటూ స్త్రీకంఠం వినిపించింది. ఆ గొంతు వినగానే తలుపు తెరిచాడు మల్లయ్య. తెరవగానే గాలిలో గాజులు గలగలలాడిస్తూ, మల్లయ్య నా గాజులు బాగున్నాయా అంటూ అదే స్త్రీ కంఠం వినిపించింది. ఆ మాట వినగానే మల్లయ్య, ఆ నీ చేతికి గాజులు చాలా బాగున్నాయి అని చెప్పి మళ్ళీ పడుకున్నాడు. వరుసగా మూడో రోజు రాత్రి కూడా తలుపు చప్పుడయింది. మల్లయ్య తలుపు తెరువు అంటూ స్త్రీ గొంతు వినిపించింది. నిద్రమత్తులో ఉన్న మల్లయ్య కంటిని నులుముకుంటూ బయటికి వచ్చి, అమ్మా నువ్వు ఎవరో నాకు తెలియదు, రోజూ వస్తావు, తలుపు కొడతావు, కానీ నువ్వు నాకు కనిపించవు, గాజులు బాగున్నాయా అంటావు, ఇంతకీ నువ్వు ఎవరమ్మా? నన్నెందుకు నిద్రపోనివ్వకుండా తలుపు కొట్టి ఇబ్బంది పెడుతున్నావు? ఈరోజు నువ్వెవరో చెప్పాలంటూ అడిగాడు మల్లయ్య. అప్పుడు ఆ స్త్రీ, మల్లయ్య నేనెవరైతే ఏం గాని నా చేతులకు గాజులు తొడిగిన నీకు ఏదైనా ప్రతిఫలం ఇవ్వాలని ఉంది, ఏం కావాలో కోరుకో మల్లయ్య అంటూ స్త్రీ గొంతు వినిపించింది. అప్పుడు మల్లయ్య, నేనేం కోరుకుంటాను తల్లి, నాలుగు ఊర్లు తిరిగి వ్యాపారం చేసుకునే సత్తువ నా కాళ్లకు ఉంటే సరిపోతుంది. కష్టపడి నా భార్యా బిడ్డలను పోషించుకుంటాను. నా మనసిరిగి నడుచుకునే భార్య, నా మాట జవదాటని పిల్లలు నాకు ఉన్నారు. ఇంతకు మించి నాకేం కావాలి? వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకో తల్లి, అదే నాకు 10,000.
అంటాడు మల్లయ్య. మల్లయ్య, నీ మంచి మనసే నీకు రక్ష, పిల్లా పాపలతో కలకాలం సుఖంగా వర్ధిల్లు అని చెప్పి తను ప్రతిరోజూ పూజించే గ్రామదేవత లీలగా కనబడి మాయమైపోయింది. ఇది కేవలం కథ మాత్రమే కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఇప్పటికీ గ్రామదేవతలను విశ్వసించి ఆమెపైనే భారం వేసి జీవితాన్ని కొనసాగించే భక్తులను గ్రామదేవతలు ఈ విధంగా ఆదుకున్న సంఘటనలు చాలానే ఉన్నాయి. శ్రీమాత్రే నమః.